అధికారం కోసం నాడు గాలికూతలు కూసిన జగన్ రెడ్డి
మీ పిల్లలు మీరు ఇంజనీర్ చదివిస్తారు, డాక్టర్లు చదివిస్తారు, కలెక్టర్ వంటి ఏ చదువులు చదివిస్తారో చదివించండి, మీ ఇష్టం. ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, దగ్గరుండి నేను చదివిస్తాను, మీ పిల్లల్ని ఇంజనీర్లుగా నేను చేస్తాను, డాక్టర్లుగా నేను చేస్తాను అని చెప్తా ఉన్నా మీ అందరికీ.
సీఎం అయ్యాక అడ్డగోలు కోతలతో విద్యార్థులకు నమ్మక ద్రోహం చేశారు. ఫీజులు ఒక్క రూపాయి చెల్లించకుండా ఒక్కో విద్యార్థికి లక్ష నుండి లక్షన్నర వరకు చెల్లిస్తామని మేనిఫెస్టోలో పెట్టి నేడు ఫీజు రీఎంబర్స్మెంట్ ఎత్తేసి దీవెన పథకాలు తెచ్చారు. ప్రైవేట్, ఎయిడెడ్, అన్ఎయిడెడ్ కళాశాలల్లో చదివే పీజీ విద్యార్థులకు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెనను నిలిపివేస్తూ జీవో నెంబర్ డెబ్బై ఏడును విడుదల చేశారు. ఈ జీవో వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేద విద్యార్థులు దాదాపు లక్షన్నర మందికి ఉన్నత విద్యను దూరం చేశారు.